Dadasham everyone, my name is Srinish. I am studying in P P two C. ఒక రోజున ఒక చీమ నడుచుకుంటూ వెళ్తుంటే లడ్డు కనిపించింది. లా- ఆ లడ్డుని తినేసి మళ్ళీ నా- నడుచుకుంటూ వెళ్తుంటే ఇంకొక లడ్డు కనిపించింది. ఆ లడ్డుని ఏం చేయాలనుకుని ఆ చీమకు ఒక ఐడియా వచ్చి చెట్టు కిందకెళ్ళి ఆ ఆ మట్టిని తీసి లడ్డుని దాచి ఆ ఆ మట్టిని తోసేసింది. దాని తర్వాత మళ్ళీ వాకింగ్ చే- మళ్ళీ నడుచుకుంటూ వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి పడుకుంది. దాని తర్వాత సూర్యుడు వచ్చాకనే లెక్సింది. దాని తర్వాత చెట్టు కిందకి వెళ్ళి ఆ సాన్ని తీసి ఆ మట్టిని తీసింది. దాంట్లో లడ్డు లేదు. మళ్ళీ ఆ శాండిని పె- పెట్టేసింది. దాని తర్వాత నా శ్రే నా స్నేహితుల్ని అడుగుతాను. ముందు పాముని అడుగుతాను. పాము పాము, నా లడ్డుని చూసావా? నేను చూడలేదు, నేను చూడలేదు. కావాలంటే ఏనుగు నలుగు. ఏనుగు ఏనుగు, నా లడ్డుని చూసావా? నేను చూడలేదు, నేను చూడలేదు. కావాలంటే నువ్వు కొంగ నలుగు. కొంగ కొంగ, నా లడ్డుని చూసావా? నేను చూడలేదు. కావాలంటే కోటి నరుగు. కోటి కోటి, నా లడ్డుని చూసావా? చెట్టు కింద ఉంది. మళ్ళీ అయితే చెట్టు కింద ఉంది, తినేసింది, హాయిగా వెళ్ళిపోయింది. Thank you.